మీకు అలాంటి సంథింగ్ దట్ ఇరిటేట్స్ యూ లైక్ ఇప్పుడు ఒక్కోసారి నాకు ట్రాఫిక్ లో ఉండి ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనుకోండి ఎందుకు అవుతుంది ఇది ఇంతసేపు ఏంటి అని ఐ జస్ట్ అట్లా నాకు అవన్నీ ఓకే ఫర్ మీ ఇట్స్ వెన్ ఇన్ ద కార్ దట్ ఐ మీన్ యూజువలీ ఐమ్ నాట్ డ్రైవింగ్ డ్రైవర్ ఉన్నారు లేదంటే నా అమ్మ డ్రైవ్ చేస్తున్నారు అమ్మగారు డ్రైవ్ చేస్తున్నారు సమ్వన్ నో మై డ్ ఐల్ దేర్ ద రేజ్ ఐఎమ్ సిటింగ్ కట్ చేసే డిసిప్లి ఐ గెట్ వెరీ బికాస్ ై మదర్ సిట్టింగ్ నెక్స్ట్ మీ టెలింగ్ రుక్మ్ ఓ ఎంత జరుగుతుంది అవసరం ఉంది లేదంటే ఐ కాంట్రూట్ దట్ సో కట్ దార్ క్యాప్చర్ కెమెరా పెట్టండి రెడీగా క్యాప్చర్ చేయండి అప్పుడు అప్పుడు తెలుస్తుంది రేజ్ ఏంటి అయితే మీరు పర్ఫెక్ట్ గా మనకి మద్రాసి సినిమాలో ఇమోషన్ ఉంది అలాంటి ఉన్నాయంటే మాకు కొంత కనిపిస్తుంది సినిమాలోనే సీఈట్ ఆన్ సెప్టెంబర్ ఫిఫ్త్ గెట్స్ జనరలీ సత్యభామ గారికి కోపం వచ్చేది రుక్మిణి కోపం లేదు ఇక రుక్మిణి కూడా ఉంది రేజ్ ఈ రుక్మిణి మోడర్న్ రుక్మిణి ఓకే ఇప్పుడు మీరు తెలుగు ఆడియన్స్ కి క్లోజ్ అయ్యారు చాలా అండ్ ఆల్ వరల్డ్ ఓవర్ ఆడియన్స్ కి బాగా క్లోజ్ అయ్యారు ఇక్కడ తెలుగు అండ్ తమిళ్ ఆడియన్స్ కి మీకు ఏమైనా డిఫరెన్స్ అనిపిస్తుందా ఇన్ దేర్ టేస్ట్ చాయిసెస్ ఇఫ్ ది ఫిల్మ్ ఇస్ గుడ్ బోత్ ది ఆడియన్స్ లైక్ కరెక్ట్ దే లవ్ ఎగ్జాక్ట్ దే లవ్ అండ్ దే రెస్పెక్ట్ దే గివ్ ఎవ్రీథింగ్ దే హావ్ లైక్ అది వన్ ది సేమ్ సేమ్ అండ్ ఇఫ్ దే సీ ది ఎఫర్ట్ రియల్ ఎఫర్ట్ అండ్ ఇఫ్ దే సీ ఎ రియల్ గుడ్ ఫిల్మ్ లైక్ దే బోత్ ఆర్ సేమ్ అండ్ ఐ థింక్ దే బోత్ హావ్ మెజార్లీ సిమిలర్ టేస్ట్ ఆల్సో సార్ మాస్ ఫిలిమ్స్ బిగ్గర్ ఫిలిమ్స్ దే లవ్ అండ్ వెన్ వెరీ స్మాల్ ఫిలిం విత్ గుడ్ కంటెంట్ కమ్స్ ఆల్సో దే ఈజీ లైక్ ఇట్ సో బిగ్ ఫిలిం స్మాల్ ఫిలిం గుడ్ ఫిలిం బ్యాడ్ ఫిలిం ఓన్లీ దే కరెక్ట్ అండ్ ఇందులో మీరిద్దరే కాకుండా ఇంకా చాలా మంది స్టార్స్ ఉన్నారు బిజు మేనన్ గారు ఆల్సో వర్సటైల్ యాక్టర్ సో మీ ఇద్దరి స్క్రీన్ షేరింగ్ ప్రెజెన్స్ ఎలాంటి మ్యాజిక్ క్రియేట్ చేయబోతుంది లైక్ హిస్ క్యారెక్టర్ అండ్ యూ కన్ఫ్రంటింగ్ yeah, but I, I admire the way he uses his voice. Mm. It's full of bass. Yeah. so where he modulates, how he modulates, with the bass voice, you cannot modulate it easily. correct. you have to show the variations in the scene. emotion. this emotion, i am angry. i am emotional now. so that kind of that i saw when i was near. i have admired his work yeah. like mm -hmm. and all. but in this, i was able to like watch it very closely. so i, I, I really loved the way he used his voice in the film. yes. సో ఆయనే తమిళ్ కూడా డబ్బింగ్ రుక్మిణి గారు ఇప్పుడు మీ గురించి రీసెంట్ టైమ్స్ లో వచ్చినటువంటి రూమర్ కానీ లేకపోతే మనకి వస్తూ వస్తుంటాయి కదా చాలా మంచి మంచి కదా వాట్ ఈస్ ద బెస్ట్ ఫేక్ తమ్ యూ సా అబౌట్ యువర్ సెల్ఫ్ నాదైతే నేను ఒకటి చూసాను నేను ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ తో ఒక ఇల్లు కట్టానని

నాకు సమ్టైమ్స్ ఏంటంటే మనం మాట్లాడడం దాని గురించి కానీ చాలా ఎక్కువగా మనకి కొంత విలేజెస్ లో అలా అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి సమ్ పీపుల్ రియల్ థీక్ నా దగ్గరకి వచ్చి కంగ్రాజులేషన్ చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు ఐదు వందల కోట్లకి ఇల్లు కట్టేవాంటి కదమ్మ అంటే రోజు ఏదో స్టేజ్ మీద కనిపిస్తున్న అంటే నిజంగా నాకు సంపాదిస్తున్నా అనుకుంటున్నారు సో లైక్ దట్ ఫర్ యూ సంథింగ్ ఐ వాట్స్ ఐట్ బి ట్రూ సార్ తర్టీ ఫియర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ పాసిబుల్ ఓన్లీ కరెక్ట్ సార్

మీకు అలాంటి రూమర్స్ కాని ఎనీ தம் ఫేక్ థంబనేల్స్ కాని మీ గురించి నరియగా ఇన్ బిట్వీన్ ఫర్ హమర్ అండ్ దే సేడ్ లైక్ హ ఐ డిడ్ సిక్స్ ప్యాక్స్ ఫస్ట్ దే పుట్ అ ఫేక్ పిక్చర్ విత్ మై ఫేస్ అలోన్ దే సేడ్ లైక్ ఎయిట్ ప్యాక్స్ యాక్చువల్లీ ఓకే సో ఐ డిడ్ ఇన్వెన్ హవ్ వన్ ప్యాక్ దట్ టైం ఐ జస్ట్ బిల్డ్ మై బాడీ దట్ వాస్ వన్ రీసెంట్లీ దే హవ్ జస్ట్ చేంజ్డ్ దే హవ్ జస్ట్ ఎన్లార్జ్ మై ఫేస్ అండ్ దే పుట్ హి యూజ్డ్ స్టెరాయిడ్స్ సో హి లాస్ట్ హిస్ హెల్త్ ఇప్పుడు కూడా మీరు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో వాటిలో మీరు మాట్లాడే మాట్లాడేదాంతో సంబంధం లేకుండా పక్కనే మనకి అంతకు ముందు టింకుల్ కామిక్స్ లో వచ్చేది కదా అట్లా పెట్టేస్తూ ఉంటాడు వాడే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నది మీ సినిమా గురించి అయి ఉంటుంది కానీ షారుఖ్ ఖాన్ గురించి ఏమన్నారో తెలుసు షారూఖ్ ఖాన్

తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో మీరు ఒకవేళ మల్టీస్టార్ చేయాలనుకుంటే ఎవరితో చేయాలనుకుంటున్నారు మనం కొన్ని ఆప్షన్స్ అలా గారు గారు రుక్మిణి గారు ఆల్రెడీ సినిమా చేస్తున్నారు ప్రశాంత్ నీల్ గారు సినిమా సో ఎన్టీఆర్ గారు తర్వాత అల్లు అర్జున్ గారు మహేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రభాస్ గారు ప్రభాస్ గారు అన్నారు ప్రభాస్ గారు కాబట్టి మీరు అలా అనుకుంటున్నారు అనుకుంటున్నారు ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి

అడ్వాన్స్ ప్లీజ్ ఓకే ఇప్పుడు నేను మిమ్మల్ని కొన్ని టఫ్ సిచ్యువేషన్స్ లో పెట్టబోతున్నాను అన్నమాట డేంజర్ సిచ్యువేషన్స్ ఆల్రెడీ ఆల్ క్వశ్చన్స్ ఫర్ లైక్ దట్ ఇస్ సెపరేట్ కేటగిరీ ఉంది అవన్నీ ఫేక్ థంబ్ నెయిల్స్ ఇప్పుడు మనం రియల్ థంబ్ నెయిల్స్ అయ్యో ఓకే ఆ దానికన్నా ముందు మన మురుగదాస్ గారితో వర్క్ చేయటం అనేటువంటి ఎక్స్‌పీరియన్స్ మీకు కూడా ఫస్ట్ టైమే కదా ఫర్ యు ఫస్ట్ టైం ఫర్ యు ఫస్ట్ టైం ఆయన మనకి ట్యాగూరు స్టాలిన్ ఇన్ని మంచి మంచి సినిమాలని గజిని సెవెంత్ సెన్స్ ఇలాంటి సినిమాకింగ్ చేసినప్పుడు ఈస్ వెరీ టెన్ ఇల్ నిర్వ గట్ పనిక్ వెరలి గట్ టమ్స్ ఆ కాకపోతే మాకు ట్రైలర్ లో చూసినప్పుడేమో సిట్యువేషన్స్ అన్ని ఫుల్ టెన్స్ టు ఫుల్ వైలెన్స్ అలా ఉంది యా ఇక్కడ మాత్రం ఆయన హీల్ మీ లైక్ హీల్ నా గేట్ ఎనీ టెన్షన్ అండ్ ఐల్ ఆల్సో నా గేట్ ఎనీ టెన్షన్ లైక్ రుక్మిణి ఆ షూట్ వెంట వి వేర్ కంప్లీట్ ఫోకస్డ్ వర్క్ ఓన్లీ ఇఫ్ ఇఫ్ హీ వస్ టెన్స్ విన్ సెపరేట్ కరెక్ట్ ప్రాబ్లం లైక్ హౌ టు కం డౌన్ డైరెక్ట్ డౌన్ ద డైరెక్టర్ వెదర్ ఫోకస్ అండ్ వర్క్ ఆర్ టు కమ్ డౌన్ దైరెక్టర్ సోస్ లైక్ వెరీ వెరీ స్వీట్ వెరీ సింపుల్ అండ్ యా యా ఐ థింక్ వేరే ఇండస్ట్రీస్ తో కంపేర్ చేస్తే ఈ ఇండస్ట్రీలో మనం ఎక్కువగా సైకాలజీస్ తో ఇగోస్తోను డీల్ చేస్తూ వాటిని కొంచెం బాలన్స్ చేసుకుంటూ వెళ్లాల్సి వస్తుంది కదా మోర్ యెర్ బికాస్ లైక్ టు మినీ డిపార్ట్మెంట్స్ టు మనీ టైప్ ఆఫ్ పీపుల్ కమ్ సింగిల్ ఫిల్డెన్ వన్ స్టోరీ Yeah. my டேஸ்ட் வில் டிஃப்ரெண்ட் ஹர் டேஸ்ட் வி ஃப்ரெண்ட் ஹோர் டேஸ்ட் வி டிஃப்ரெண்ட் வீ ஆல் ஷுட் கம்ர் ஃபர்த பட்டிகலர் ஸ்கிரிப் சோ அப்போ நம்ம ஈகோ அதெல்லாம் திருப்பி போட்டு ஃபம்மி ஸ்டோரி அந்த ஃபிலிம் பிகர் தன் எவடி டு வர்க் ஃபார்தான் ஸோ அது மட்டும்தான் மைண்டில் ஃபோகஸ் கரெக்ட் யா அண்ட் ஃபார் யூ முருகதாஸ் கரு அண்ட் ஒர்க்கிங் ஸ்டைல் எக்ஸ்பீரியன்ஸ் அமெசிங் ஐ மீன் ஜஸ்ட் டாக் வாட்ஸ் வர் சர் ஒரு சேயிங் hes an extreme கால் கலெக்டெட் person but my first impression from of sir was in the narration mm. and he is so energetic at that point he's jumping everywhere he's telling you the full story he's so he's so perfectly. passionate about what he's telling you so our uh, uh, moment low, he's like 100% you can see జస్ట్ బై దియర్ పవర్ ఆఫ్ హిస్ నరేషన్ యూ కెన్ సీ ఎవరింగ్ ఒక బిల్డింగ్ ఉంది ఇట్స్ బ్లోయింగ్ అప్ కంప్లీట్లీ కానీ ఇస్ వెరీ కమ్ లైక్డింగ్ ఈజ్ ఎక్స్ప్లోరింగ్ బట్ ఇస్ లైక్ నెక్స్ట్ డిస్తారు కదా అప్పుడు అక్కడ డిఓపి లేరు కదా చెప్పాలన్నీ బట్ రియల్లీ How to communicate your vision with you know complete sincerity and complete passion Kani yeah. a moment where there are 7000 things you need to manage, mm. you are very collected and very calm mm. about that.